మీరు జబర్దస్త్ అప్పారావు కదండి?
అవునండి, దుగ్గిరెడ్డి వెంకట్రావు గారు కదా, అమెరికా.
అవునండి. అవునండి.
ఏంటి ఇక్కడ ఉన్నారు మీరు?
2 అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నానండి.
ఓరినా ఏమండోయ్, ఏంటి మీరు పొదల్లోని చేస్తున్నారు? మీరు ఆకలి గోపాలకృష్ణ గారు.
ఏమండి, నేను ఎక్కడి నుంచి వచ్చినా పొదల గురించి పక్కనట్టండి. మీకు జబర్దస్త్ షూటింగ్ ఉంది కదా, మీరు ఇక్కడ ఎందుకున్నారు?
ఏమండి, నేను జబర్దస్త్ షూటింగ్ చేస్తున్నా కూడా ఈ తల్లాడు సాయి సినిమాకి ఏ టైటిల్ పెట్టాడని బుర్రంతా తొలిచేస్తుందండి.
మీకే కదండి, ఆయన కూడా ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, పెద్ద మనిషే
నేను ఇప్పుడు 2 అవర్స్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళాలండి, నాకు అదే ఉంది.
అవునా?
కదా. మీరిద్దరు ఆ టెన్షన్లు ఉంటే నేను పక్క షూటింగ్లో ఈ షూటింగ్ సాయికృష్ణది అయిపోయింది కదా, వేరే షూటింగ్ స్థిమితంగా చేసుకుందామంటే అక్కడ కూడా ఇదే టెన్షన్. సినిమా చేసేసాం, టైటిల్ ఏంటో తెలీదు.
అవునవును సరే, ఇంతకీ ఆ తల్లాడు సాయి ఎక్కడా?
సాయి సాయి
ఏ వస్తున్నాడు.
Hello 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 hello
Sai,
అన్న ఒక షార్ట్ అయితే
hello hello, ముందు చెప్పింది చెయ్యి. మాకు మా టెన్షన్ ఏంటో తెలుసు కదా, సినిమా చేయించేసాం మా అందరి చేత.
మా టైటిల్ ఏంది గురు?
నిన్నే అడిగింది
ఇదంతా మనం చూసుకోవచ్చు, అసలు
మళ్ళీ చూసుకోవద్దు, ముందు మాకు
సినిమా.
టెన్షన్ తట్టుకోలేకపోతున్నాం.
చెప్పు, మాకు చెప్పు, ఇక్కడ మాకు చెప్పు
చెప్పు
ఏం కావాలి మీకు?
మా అందరి చేత సినిమాలో వేషాలు చేయించో బాగుంది, మాతో పాటు మా సర్కిల్లో ఉన్న వాళ్ళందరూ కూడా సాయికృష్ణ సినిమా బ్రహ్మాండంగా చేసామని చెప్పాం.
టైటిల్
ఇంతకీ దాని టైటిల్ ఏంటి అని అడిగితే మాకు
టైటిల్ ఏం చెప్పు మాకు.
అంతే.
తెలియదు.
అరే పేరు పెట్టాలా?
సార్ ఇంకా 9 సీన్లు ఉన్నాయి
అది కూడా చేద్దాము. సో అయితే ఇప్పుడు వీళ్ళకి ఎంత అయితే ఎగ్జైట్మెంట్ ఉందో మాకు కూడా అంతే ఎగ్జైట్మెంట్ ఉంది. 12th Prasad ల్యాబ్లో మా సినిమా పేరేంటో చెప్తాము. సో 12వ తారీఖు డిసెంబర్న హైదరాబాద్ ప్రసాద్ ల్యాబ్కి వస్తే మీకు కూడా చెప్తాం.
అవునా
మరి ఇంకెందుకంటే ఆలస్యం, మాతో పాటు మీరు కూడా డిసెంబర్ 12th.
మా డిఓపి గారు వచ్చారు.
సాయి, మీరందరూ ఇక్కడ ఉన్నారు, అక్కడ షార్ట్ రెడీ రండి.
సార్, మ్యాటర్ తెలిసిపోయింది కదా.
హలో హలో, ఒక్క నిమిషం సార్, సార్ వన్ సెకండ్. అందరూ ఉండగానే మాట వీళ్ళకే చెప్పేసాను ఆడియన్స్కి, అక్కడ కలుస్తాను.
ఓకే ఓకే,
ఏమండి, డిసెంబర్ 12th ఈవినింగ్ ప్రసాద్ ల్యాబ్లో 5 PM కల్లా మనం కలుద్దాం.
కోల్తాను.
మన సినిమా టైటిల్ ఏంటో అక్కడ రివీల్ చేస్తారు.
ఎస్, ఓకే.
ఇది షార్ట్లోకి వెళ్ళిపోదాం.
నువ్వు షార్ట్లోకి ప్యాంట్లోకి అన్నిట్లోకి వెళ్ళిపోవు.
రండి రండి రండి. మీరు ఏంది ఎయిర్పోర్ట్కి ఇప్పుడు వెళ్తారా?
ఏమండి, నేను కూడా షూటింగ్లోకి వెళ్ళొచ్చేస్తాను sir.
అయ్యా 2 hours, 2 hours.
Sir happy journey. Next పక్క షూట్లోకి వెళ్ళొస్తాను.
Thank you, thank you.
లోకేష్ అబ్బా.
కాదు కాదు, ఓ పని చేద్దాం, కెమెరా గింబల్ వేసిన అనుకో, కెమెరా దాంట్లో
రండి. ఎవరు ఆకేల గారు అక్కడే షార్ట్లో ఉన్నాడండి అతను.
రైట్ రైట్ ఇక.